Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాలోకి కొద్దిసేపటి క్రితమే మన ప్రధానమంత్రి మోదీ గారు మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పదిహేడవ విడత నిధులను అయితే విడుదల చేశారు. ఇక ఈ పదిహేడవ విడత డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఇక మీరు ఏ మీ పదిహేడవ విడత డబ్బులు మీకు వస్తాయా రావా, అలాగే రైతు భరోసా వానాకాలం రైతు భరోసా డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది మీరు నేరుగా మీ ఫోన్లోనే ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇక్కడ మీకు అందరికీ కూడా చూపిస్తాను. దయచేసి ఎవరైతే pm kisan Samman Nidhi పథకం కోసం ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా కూడా మనకు మూడు విడతల్లో pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పదహారు విడతల డబ్బులు అయితే పూర్తిగా జమ చేయడం జరిగింది. ఇక పదిహేడో విడత నిధులను అయితే విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ పదిహేడో విడత డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ చేసుకుని ఉండాలని, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకుని ఉండాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక చాలామంది రైతులు అయితే చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే మీరు నేను ఇప్పుడు వీడియో వీడియోలో మీకు చూపిస్తాను స్క్రీన్ పైన, ఆ విధంగా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. మీకు ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వెంటనే జమ కావడం జరుగుతుంది. ఇక మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి డబ్బులు మీకు వస్తుందా రాదా అనే వివరాలు ఇక్కడ మీకు ఇక్కడ స్క్రీన్ పైన నేను చూపిస్తాను. ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి P M Kisan dot G O V dot in అనే అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇందులోకి వస్తే మీకు ఈ విధంగా సెట్ అవుతుంది. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఇక్కడ ఈకేవైసీ అనేది కదా, ఈ ఈకేవైసీ పైన మీరు క్లిక్ చేయాలి. ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ సెర్చ్ పైన నొక్కితే మీకు ఓటీపీ వస్తుంది మీ ఫోన్కు. ఆ ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. చాలా సింపుల్ మెథడు. ఇక మీరు pm kisan డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది మీరు తెలుసుకోవాలంటే ఇక్కడ మీకు బెనిఫిషరీ లిస్ట్ అని కనిపిస్తుంది. ఈ పక్క మీకు కుడివైపున ఈ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేయండి. ఈ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మీ యొక్క రాష్ట్రం అడుగుతుంది. మీది ఏ రాష్ట్రం అయితే ఆ రాష్ట్రం అయితే సెలెక్ట్ చేసుకుని, ఇక్కడ మన తెలంగాణ కాబట్టి మనకు లాస్ట్లో ఉంటుంది తెలంగాణ, ఇక్కడ తెలంగాణ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు మనకి ఏ జిల్లా అయితే ఆ జిల్లా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ మండలం ఏదైతే ఆ మండలం సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు ఏ బ్లాక్ అయితే ఆ బ్లాక్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ యొక్క పంచాయతీ అనేది సెలెక్ట్ చేసుకుని మీరు లిస్ట్ పైన ఇటు నొక్కితే ఇక్కడ గెట్ రిపోర్ట్ అనేది కదా, గెట్ రిపోర్ట్ పైన నొక్కితే మీకు లిస్ట్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇది మీ గ్రామంలో డబ్బులు వచ్చే వాళ్ళ లిస్ట్ అనమాట. ఇక్కడ ఒక్కొక్క పేజీకి యాభై పే యాభై ఉంటాయి, యాభై పేర్లు ఉంటాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పేజీలు ఉంటాయి. ఏడు ఐదుల ముప్పై, దాదాపు మూడు వందల యాభై మందికి మీ గ్రామంలో మనకు ఈ pm kisan డబ్బులు అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా మీరు మీ ఫోన్లో చెక్ చేసుకోండి. pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పదిహేడు విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి.